Friends, good afternoon. Welcome back to Trust Cars. మనం ట్రస్ట్ కార్స్ కాడ ఉన్నాము. 2021 మోడల్ వాగొనర్, పెట్రోల్ వర్షన్, 19,000 కిలోమీటర్స్ తిరిగింది. Completely showroom track, single owner and white colour అనేది పెట్రోల్ ZXi vehicle. మొత్తం చెక్ చేసుకోండి. ZXi ఇది and fully chrome kit available ఉన్నది. మన ఇందులో వచ్చి ఇంటీరియర్ గురించి మాట్లాడితే స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి and power steering, power windows and లోపల touch screen, back camera, AC కూడా చిల్లు ఉన్నది. హాఫ్ మీటింగ్ అవైలబుల్ ఉన్నది. అండ్ రీడింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సీటింగ్ కూడా చెక్ చేసుకోండి. ఇంటీరియర్ చెక్ చేసుకోండి మొత్తం. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్, 12,000 and ఇది వచ్చి రీజనబుల్ రేటే ఉన్నది. ప్రైస్ ఏం లేదు. మీరు యూట్యూబ్ ద్వారా ఏమైనా వస్తే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తారు ట్రస్ట్ కార్స్ లా. అండ్ ప్రైస్ గురించి మాట్లాడితే 1 ల్యాక్ డౌన్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకొని వెళ్ళండి. ఫైనాన్స్ చేస్తారు 3 వర్కింగ్ డేస్ లా. Completely showroom track, customer to customer deal చేపిస్తారు. అండ్ 21 మోడల్ ప్రైస్ వచ్చి ఇది 5 ల్యాక్స్ వచ్చేస్తుంది. 21 మోడల్ ZXi, 19,000 kilometres ఇది. ZXi 5 lakhs వచ్చేస్తుంది. రండి, తీసుకోండి. వీళ్ళ కాడ వెహికల్ సేల్ చేస్తారు అండ్ బై చేస్తారు, ఎవ్రీథింగ్ చేస్తారు. అండ్ వీళ్ళ కాడ వచ్చి పార్కింగ్ సేల్, మీకు వెహికల్ ఏమైనా తెచ్చి పెట్టండి, ఇక్కడ అమ్మేస్తారు vehicle. Customer to customer deal చేపిస్తారు. వీళ్ళ డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్, కాంటాక్ట్ కండి. రైట్.